నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం ఉందనేది ఈరోజు మనందరి కళ్ళకు కట్టినట్టుగా అర్థమైంది. ఎందుకంటే జోగి రమేష్ గారు నకిలీ మద్యం పూర్తి స్థాయిలో సహకరించాడు, తప్పు చేశాడు, అవినీతి చేశాడు, జనార్దన్ అనే వ్యక్తికి సహకరించాడు, ఒక సలహా ఇచ్చాడు అని చెప్పి ఆ రోజు జనార్దన్ గారు చెప్పుకుంటూ రావడం జరిగింది. సో నిజంగా జోగి రమేష్ గారు తప్పు చేశాడు అనుకో, జనార్దన్ అనే వ్యక్తి జోగి రమేష్ గారి మీద స్టేట్మెంట్ ఇచ్చి ఎన్ని రోజులైంది? జనార్దన్ రెడ్డి గారు అబ అదుపులో తీసుకున్నారు. ఇప్పుడు జనార్దన్ గారు చెప్పిన మాట విన్నాక మీరు ఎందుకు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయకుండా ఇన్ని రోజులు పెండింగ్ పెట్టారు? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాశీ బుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట పది మంది చచ్చిపోయారు. రాష్ట్రం మొత్తం దీని గురించి చర్చగా చెప్పుకుంటున్నారు. ఈ టాపిక్ని పూర్తిగా డైవర్ట్ చేయడానికే కదా ఈరోజు జోగి రమేష్ గారిని తెర మీద తీసుకొచ్చింది. మీరు జోగి రమేష్ గారి మీద రాజకీయంగా, కక్షపూరితంగా, అన్యాయంగా, వ్యతిరేకంగా అరెస్ట్ చేయాలనుకుంటే మీరు స్టార్టింగ్లోనే చేయాలి కదా. స్టార్టింగ్లో చేయకుండా ఈరోజు ఇప్పటికిప్పుడు సడన్గా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా తెల్లవారుజామున జోగి రమేష్ గారిని ఈడ్చుకుపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఈరోజు కాశీబుగ్గ జరిగిన సంఘటన రాష్ట్రం మొత్తం తెలుసు. అర్ధరాత్రి ఈ మన దగ్గర ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో, రకరకాలుగా ఫేస్బుక్లో, యూట్యూబ్లో అన్నింటిలో ఒకటి ఒక పోస్ట్ పెట్టారు. ఈ గ్రూపుల్లో ఉన్న అడ్మిన్లు ఉంటారు కదా, ఎవరైతే కాశీబుగ్గలో జరిగిన సంఘటనని వాళ్ళకి వీళ్ళకి అందరికి షేర్ చేస్తారు, ఫ్రెండ్స్ అందరికీ. అలా ఎవరైతే గ్రూపులో షేర్ చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకున్నారు. అంటే మనం చేసిన తప్పుని పూర్తి స్థాయిలో ప్రజలు ఆడ తప్పు జరిగినా కూడా మన తప్పు కాదు, అది అది జరిగింది కరెక్ట్ అని చెప్పి ఎన్ని రోజులు భజన చేస్తారు? పది ప్రాణాలు పోని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతమంది ప్రాణాలు పోని ఎవరన్నా తిరిగి తీసుకొచ్చారా? ఈరోజు కాశీబుగ్గలో కూడా జరిగింది అదే కదా. ఇంటెలిజెంట్ తెలియదు వాళ్ళకి. ఒక దర్శనానికి ఈరోజు ఎంతమంది వస్తారు, ఎన్ని వేల మంది వస్తారు, అక్కడికి వచ్చిన భక్తులకి మనం సౌకర్యాలు ఎలా కల్పించాలనేది మీ అందరికి తెలియదా? ఇది మర్చిపోయి ప్రజల్లో పూర్తి స్థాయిలో టాపిక్ మొత్తాన్ని డైవర్ట్ చేయడానికి తెర మీద దగ్గర జోగి రమేష్ గారు ఈరోజు వచ్చాడు. కొన్ని వేల మంది వైసీపీ కార్యకర్తలు, నాయకులు రోడ్ల మీదకి వచ్చి అన్యాయంగా, అక్రమంగా జోగి రమేష్ గారిని కావాలని చెప్పి రాజకీయంగా పైకి వస్తున్న వ్యక్తిని పార్టీలో తొక్కివేయడానికి ఈరోజు కూటమి పార్టీ తీసుకున్న నిర్ణయం అని చెప్పి వైసీపీ కేడర్ మొత్తం ఈరోజు కూటమి పార్టీకి ఒక సవాల్ విసరడం జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియా మళ్ళీ ఇంకొక వైరులు వాళ్ళు ఏమంటున్నారంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కీలకమైన వికెట్ ఇరిగిపోయింది, పడిపోయింది. సో ఆ వికెట్ని ఇంకా అతికేయడం ఎవరి వల్ల కాదు, ఆ వికెట్ని పైకి లేపి నుంచోబెట్టడం సాధ్యం కాదని చెప్పి రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. సో అది అది జగన్ గారికి పెడుతున్నారు. ఏమని? ఈ పార్టీలో కీలకమైన వ్యక్తి జైలుకు పోయాడు, ఇంకా నెక్స్ట్ ఇంకా కొంతమంది టార్గెట్ ఉంది, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అని చెప్పి ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ ఒక పాయింట్ ఆలోచించుకోండి. ఈరోజు జోగి రమేష్ అనే వ్యక్తి, జోగి రమేష్ గారు తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి శిక్ష పడుద్ది. తప్పు చేయకపోతే మటుకి సంతోషంగా బయటకు వస్తాడు.
కోర్టుల మటుకి హండ్రెడ్ పర్సెంట్ జోగి రమేష్ గారు ఎటువంటి తప్పు చేయకపోతే పూర్తి స్థాయిలో కోర్టు జోగి రమేష్ గారికి మంచి తీర్పు ఇచ్చింది. ఎందుకంటే ఎవడో ఇచ్చిన స్టేట్మెంటు, ఎవడో ఇచ్చిన వాగ్మూలం మీరు తీసుకుని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయడానికి లేదు. మీ దగ్గర పక్కా కాల్ డేటా ఉందా? లావాదేవీలు ఏమైనా తీశారా? వీళ్ళ దగ్గర ఏదైనా హోటల్లో కలవడం కానీ, పర్సనల్గా ఏదైనా గెస్ట్ హౌస్లో కానీ ఎక్కడైనా ఉంటారు కదా, మాట్లాడుకున్నారా? ఏదైనా సరే జోగి రమేష్ జనార్దన్ అనే వ్యక్తి వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ పూర్తి స్థాయిలో సమాచారం మీ దగ్గర ఉంటేనే ఈరోజు జోగి రమేష్ అనే వ్యక్తికి శిక్ష పడిద్ది. మీ దగ్గర ఎటువంటి ఆధారాలు కానీ లేకపోతే పూర్తి స్థాయిలో ఈ కేసు మొత్తం నీరు గారిపోద్ది. మంచిగా సంతోషంగా కోర్టు ఇచ్చిన తీర్పుతోటి జోగి రమేష్ గారు బయటికి రావడం జరుగుద్ది. చాలా చూసాం మనం ఎట్లాంటి, ఎవడో ఇస్తాడు స్టేట్మెంటు, ఇంకోటి మాట్లాడతాడు. సో వాళ్ళు ఇచ్చిన అన్ని మాటలు మనం వినుకొని అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. జోగి రమేష్ అనే వ్యక్తి నిజంగా తప్పు చేసుంటే కనకదుర్గమ్మ గుడిలో చేతులతోటి మనం చూసాం ప్రమాణ స్వీకారం చేశాడు. ఆరో తిరుమల దేవస్థానంలో కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి అని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వేస్తే బోనా గారు కూడా అక్కడికి వెళ్ళి జోరు వర్షంలో కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేశాడు. మరి ఏది నిరూపించారు? దేన్ని ఒక్కటన్నా ప్రజలు మీరు ప్రూవ్ చేశారా? ఒక్కటి కూడా చేయలే. సాధిస్తాం సాధిస్తాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ వచ్చి సెలుపు డబ్బా కొట్టుకుంటూ వచ్చి చివరికి ఒక్కటన్నా మీరు విజయం పొందారు అని చెప్పుకోవడానికి ఏముంది? ఏ ఒక్కటే లేదు. ప్రజలు గెలిపించారు, అధికారంలోకి వచ్చాం. రాజకీయంగా కక్షపూరితంగా ఈ వైసీపీ పార్టీలోని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఎవడన్నా వాళ్ళకి ముందుకు వచ్చి ధర్నానో దీక్షనో చేసి వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చి ఒక మద్దతుగా నిలబడితే వాళ్ళ మీద కూడా కేసులు. ఇది ప్రజెంట్ మన రాష్ట్రంలో జరుగుతుంది. సో మీరు ఎన్ని విధాలుగైనా సరే టాపిక్ని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు డైవర్ట్ చేయాలని చూస్తే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజల మటుకి ఏ ఒక్కరు కూడా తిక్కరోళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు, గుడ్డోళ్ళు కాదు. ప్రతి ఒక్కటి వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి మనం ఏం చేస్తున్నది వాళ్ళకి తెలిసిపోతుంది కూడా, చూస్తున్నారు కూడా. సమయం వచ్చినప్పుడు మటుకి దెబ్బ కొడతారు, దాంట్లో డౌట్ లేదు. మంచి పరిపాలన అందిస్తారని చెప్పి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. కానీ ఇలా రాజకీయంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని డైవర్ట్ చేయడానికి కక్షపూరిత రాజకీయాలు చేస్తారని చెప్పి ప్రజలు ఏ రోజు కూడా మిమ్మల్ని ఎన్నుకోవాలి. ఒకటి ఆలోచించుకోండి, చంద్రబాబు గారు రెండు వేల పద్నా పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయినప్పుడు టీడీపీ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి? తిప్పికొడితే ఇరవై సీట్లు రాల అసెంబ్లీ టికెట్లు. అలాంటిది ఇప్పుడు పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చినాక నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. అది కేవలం పొత్తు వల్ల. సో కూటమి పార్టీ ఎప్పుడైనా సరే లేదా టీడీపీ పార్టీ ఏదైనా సరే ఒక టెక్నిక్గా, న్యాక్గా, సున్నితంగా దెబ్బ పడినట్టు తెలీదు, మనం నొప్పి తగలదు. అంటే ఒక మాట చెప్పాలంటే పాము చావదు, కర్ర ఎరగదు. కూటమి పార్టీ అలాంటి దెబ్బలు కొడుతుంది ఇప్పుడు ఈ వైసీపీ పార్టీని. సో మీరు ఎన్ని దెబ్బలు కొట్టినా సరే ఇక్కడ వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు ప్రతి ఒక్కరూ తట్టుకొని నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, జోగి రమేష్ లోపలికి వెళ్ళిపోయాడు, ఎన్టీఆర్ జిల్లాలో కేడర్ మొత్తం కూటమి పార్టీకి జై కొడతారు, ఈ జిల్లాలో బలమైన నాయకుడు, బలమైన వ్యక్తి, పలుకుబడున్న వ్యక్తి ఎవడు ముందుకు రాలేడు అని చాలామంది అనుకుంటున్నారు. మీరు పెట్టే పోస్టులు కూడా అలాగే ఉన్నాయి సోషల్ మీడియాలో. సో ఈరోజు ఒక జోగి రమేష్ గారు జైలుకి వెళ్ళినంత మాత్రాన ఎన్టీఆర్ జిల్లాలో ఒక కీలకమైన వికెట్ పడింది, పడిపోయింది, ఇరిగిపోయింది, ఇంకా పైకి లేదు అని మీరు చెప్పుకుంటున్నారు కదా, అవి ఓన్లీ మీ కలలు మాత్రమే. ఇలాంటి జోగి రమేష్ లాంటి గారి వ్యక్తుల్ని ఒక గంటలో ఎన్టీఆర్ జిల్లాలో వైఎస్ జగన్ గారు పది మందిని తయారు చేస్తాడు. పది మందిని జోగి రమేష్ గారు లాంటి వ్యక్తుల్ని గంటలో పది మందిని దింపుతాడు ఎన్టీఆర్ జిల్లాలో. That is Jagan గారి క్యారెక్టర్, జగన్ గారి టాలెంట్. జగన్ గారు తలుచుకుంటే గంటలో పది మందిని దించుతాడు జోగి రమేష్ గారు లాంటి వ్యక్తిని. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని జోగి రమేష్ ఒక వ్యక్తి లోపలికి వెళ్ళినంత మాత్రం ఇది అయిపోయింది అనుకోవచ్చు. ఇదే జరిగింది మొన్న వల్లభనేని వంశీ గారిని లోపలేశారు. ఏమైంది? జగన్ గారు కుడి భుజం పోయింది అన్నారు, జగన్ గారు ఒక వికెట్ పోయింది అన్నారు. మళ్ళీ వల్లభనేని వంశీ గారు బయటికి రాలేదా? హ్యాపీగా కార్యక్రమాలు చేసుకోవట్లేదా? ప్రజలు తిరగట్లేదా? ఇప్పుడు కూడా జో మన వల్లభనేని వంశీ గారు ప్రజల మంచి గుర్తింపు లేదా? ఏ వికెట్ అయితే పడిందని మనం అనుకుంటామో ఆ వికెట్ బాగా గాయపడింది, దెబ్బతిన్న వికెట్ మళ్ళీ లేచి కూర్చుందని నుంచుందనుకో, ఆ తర్వాత దెబ్బ కొడితే మటుకి తట్టుకోవడానికి కూడా అవతల సిద్ధంగా ఉండాలి. సో ఈరోజు జోగి రమేష్ గారు పూర్తి స్థాయిలో ఎలాంటి తప్పు చేయలేదు, అన్యాయంగా అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ కేడర్ మొత్తం చెబుతుంది. కాబట్టి నిజంగా జోగి రమేష్ గారు ప్రమాణం చేసిన ప్రకారంగా తప్పు చేయకపోతే మటుకి కోర్టు మంచి తీర్పు ఇవ్వాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.